నమస్తే, Bhaavath Mediaకు స్వాగతం. ఉప్పల్ భగాయత్లో ఏర్పాటు చేసిన బాలాజీ వైన్ షాప్ను తొలగించాలని కోరుతూ వైన్ షాప్ వద్ద రోడెక్కిన మహిళలు మహాధర్నా చేపట్టారు. కాలనీ మహిళలకు మద్దతుగా మహిళా సంఘాలు, కాలనీ వాసులు, బీజేపీ నాయకులు, తెలంగాణ జాగృతి, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. సంఘటనా స్థలానికి భారీగా చేరుకున్న పోలీసులు ప్రశాంతంగా ఉంటుందని, ఉప్పల్ భగాయత్లో నివాసాలు ఏర్పాటు చేసుకుంటే వైన్ షాప్తో ప్రశాంతత కరువైందని మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. ఉప్పల్ భగాయత్లో ఐదు వందల సంవత్సరాల క్రితం చరిత్ర గల కాలభైరవ స్వామి ఉన్న ఆలయంకి సమీపంలో బాలాజీ వైన్ షాప్ ఏర్పాటును మహిళలు తీవ్రంగా ఖండిస్తున్నారు. భారీగా మహిళలు వైన్ షాప్ను ముట్టడించారు. ఈ సందర్భంగా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్నవ్. మా ఉప్పల్ భగాయత్ల నాకు వైన్ షాప్ వద్దు. ఎందుకంటే వాళ్ళు తాగి బాటిల్స్ అన్ని ఎక్కడెక్కడో వేస్తారు. మా మమ్మీ, మా తల్లిదండ్రులు భయపడుతున్నారు. బయటికి వెళ్ళాలంటే నన్ను ఆడుకోదాని పంపించలేదు. ధన్యవాదాలు.
మా భవిష్యత్తు నాగం చేయవద్దు, మా కాలనీలో వైన్ షాపు పెట్టవద్దు. వైన్ షాపు మా భవిష్యత్తు నాగం.
స్వయంభు కాలభైరవుడు స్వామి ఇక్కడ స్వయంభు కాలభైరవుడు
చూడు పిల్లలు మహిళలు ఉంటారు, ఏంది పరిస్థితి?
స్వయంభు కాలభైరవుడు పక్కనే ఉన్నారు.
సనాతన ధర్మంలో ఉన్నాం మనం.
దయచేసి అందరూ కూడా బండి రాదు. ముఖ్యంగా మహిళలకు సేఫ్ చేయాలని మా అన్నలను కోరుకుంటున్నాం. మహిళలందరినీ కూర్చోబెట్టమ్మా. మహిళలు మహిళలకు సేఫ్. శాంతియుతంగా మనం చేసుకుందాం. లొల్లులతోని, గొడవలతోని రాస్తారోకో చేస్తున్న
గ్యాస్ లైన్ మీరు పెట్టనీయదు.
హటావో హటావో, హటావో హటావో, హటావో హటావో, బచావో బచావో, బచావో బచావో, బచావో బచావో, మాకొద్దు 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 మాకొద్దు.